హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. పూజలో నైవేద్యంగా పెట్టడానికి ముందుగా నేను ఇక్కడైతే పరవన్నాన్ని తయారు చేసుకుంటున్నాను.
ఇంక
ఇక్కడ స్టవ్కి అయితే పూజ చేసేసుకొని స్టవ్ పైన అయితే ఆవు పిడకలను అయితే పెట్టేసుకొని ఇంకా ఇత్తడి గిన్నెనైతే పెట్టుకొని పాలు పోసుకున్నానండి. ఇలా చెరుకుగడ అయితే తీసుకోవాలి. ఇలా పరమన్నాన్ని కలపటానికి అయితే గరిటెని వాడకూడదండి. ఇంకా ఈ విధంగా స్టవ్ పైన పాలు పెట్టుకున్న తర్వాత మూడు సార్లు అయితే మనం పాలు పొంగనిచ్చి ఆ తర్వాత ఆవు నెయ్యిని తీసుకొని బియ్యంలో కలిపి మూడు గుప్పిలతో అయితే వేసుకోవాలి. పాలల్లో వేసిన బియ్యం చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇంకా బెల్లం వేసుకొని యాలకులు వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఇంకా దించేసుకోవాలండి. మనకి నైవేద్యం అయితే ఇంకా ఈ విధంగా తయారు చేసుకోవాలి. నైవేద్యం తయారైపోయిన తర్వాత అయితే నేను ముందుగా అయితే గుమ్మం దగ్గర దీపాలను పెట్టుకొని ద్వార పూజ అయితే చేసేసుకున్నానండి. రథసప్తమి రోజు రథం ముగ్గు వేయలేదేంటో అనుకుంటున్నారా? నేను ఇలాగా అందరం నడిచే దారిలో అయితే వెయ్యనండి. మా ముగ్గు ఎవరు తొక్కకపోయినా నేను అక్కడ వెయ్యను. సూర్య భగవాన్ స్వామికి ఎక్కడైతే పూజిస్తామో నేను అక్కడ మాత్రమే వేస్తాను. ద్వార పూజ అయిన తర్వాత నిత్య పూజ మనం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అయితే నేను ఇంట్లో పూజ చేసుకున్నానండి. ఇంట్లో కూడా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మనకి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడైతే నేను ఇంకా సూర్య భగవాన్ స్వామికి అయితే పూజ చేసుకున్నాను. రథసప్తమి రోజు స్నానానికి జిల్లేడు ఆకులు చిక్కుడు ఆకులు పెట్టుకొని స్నానం చేసుకుంటే చాలా మంచిదండి. స్నానానికే కాకుండా ఇంకా దీపారాధన కూడా ఇంకా తెల్ల జిల్లేడు ఆకుల పైన దీపారాధన చేయటం, చిక్కుడు ఆకుల పైన ఇంకా నైవేద్యాన్ని పెట్టడం చాలా మంచిదండి. ముఖ్యంగా అయితే ఇక్కడ చిక్కుడుగాయల ఆకుల్లో పెట్టిన నైవేద్యాన్ని అయితే మనం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిదండి. ఇంకా నా పూజంతా అయిన తర్వాత అయితే మేము మాకు దగ్గరలో ఉన్న సూర్య భగవాన్ స్వామి గుడికి అయితే వెళ్ళామండి. టెంపుల్లో అయితే వీడియో ఏమీ తీయకూడదండి. ఇంకా మేమైతే అర్చనది చేయించుకొని ఇంటికైతే వచ్చేసాం.